నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, Congress పార్టీ ఐసీయూలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడయ్యాడు. ఆయన అమోఘమైనటువంటి వ్యూహాలు, అపర చాణక్యత ప్రదర్శించి పెద్ద ఎత్తున ఆయన వ్యూహాలు ఎవరు అంతుచిక్కవు అని అంటూ ఉంటాం. ఈ నేపథ్యంలో కురవృద్ధుడుగా తెలంగాణ రాజకీయాల్లో సీనియర్ పొలిటీషియన్ ఉన్నటువంటి KCR ని ఢీకొట్టాడు, సీఎం అయ్యాడు. సో ఇప్పుడు తాజాగా ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి తీరు, ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం చూస్తుంటే శభాష్ రేవంత్ అని అందరూ అంటున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అతిపెద్ద బృహత్తర కార్యక్రమం, దేశంలో ఎవరూ చేయనటువంటి వ్యవహారం, పార్లమెంట్లో ఆఖరి రాహుల్ కూడా ఇవాళ కులగణన గురించి ఎందుకు చేయట్లేదంటూ కూడా బీజేపీని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఆ అంశంలో తెలంగాణ ఒక ట్రెండ్ సెట్టర్ లాగా, ఒక ఆదర్శనీయంగా దేశంలో నిలబడుతుంది. సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరిచి బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలపైన ఇవాళ నిర్ణయాలు తీసుకుంటుంది. అంటే ఈ రెండు కూడా వాస్తవానికి ఆషామాషి వ్యవహారాలు కాదు. ఎందుకంటే అంత చాలా డేర్ డెసిషన్, బోల్డ్ డెసిషన్, ఆ కులాలకు న్యాయం జరగాలని, రాజకీయ అవకాశాలు కల్పించాలని చేస్తున్నటువంటి ఒక బృహత్తర ప్రయత్నం అత్యంత క్లిష్టమైంది. ఏం చేసినా తప్పు పట్టేందుకు విపక్షాలు రెడీగా ఉంటాయి. వాస్తవానికి ఇతర వర్గాలను రెచ్చగొట్టేందుకు కూడా తమ రాజకీయాన్ని పూర్తి స్థాయిలో చేస్తాయి. కానీ బీసీ కులగణన విషయంలో ఇప్పటికే రాజకీయం పీక్స్గా కనిపిస్తోంది. అసలు సర్వే రిపోర్ట్ను తప్పుపడుతున్నారు చాలామంది. బీసీల జనాభా తక్కువ చూపిస్తున్నారని గతంలో చేసినటువంటి సకల జనుల సర్వే రిపోర్ట్ను సాక్ష్యంగా చూపిస్తున్నారు. ఇక ఆ సర్వే రిపోర్ట్ అధికారికంగా ఎక్కడా లేదు, అయినా దాన్ని ప్రశ్నించే వర్గాలకు అందుబాటులోకి తెచ్చి దాన్ని చూపించి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తే తర్వాత మరో రకంగా రాజకీయం చేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇతర వర్గాలకు అన్యాయం జరిగిందని వారిని రెచ్చగొట్టేందుకు కూడా ప్రతిపక్షాలు సై అంటాయి. అయితే ఇక ఎస్సీ వర్గీకరణ విషయం తీసుకుంటే అక్కడ ఒక పెద్ద టాస్క్ ఉంది. ఇప్పటికే రెండు వర్గాలు పోట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Congress లోని మాల వర్గానికి చెందినటువంటి ప్రతినిధిని వివేక్ వెంకటస్వామి రంగంలో దిగి సభలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. మాదిగ వర్గం తరఫునే సంపత్ మాట్లాడుతున్నారు. వివేక్పై చర్యలు తీసుకోవాలంటున్నారు. ఇక ఎస్సీ వర్గీకరణ అమలు చేసినా మాదిగ నేత మందకృష్ణ Congress కు రేవంత్కు సపోర్ట్ చేసే అవకాశాలు ఎక్కడ కనిపించడం లేదు. ఆయన మోదీకి దగ్గర అవుతున్నారు రోజు రోజుకి. ఆయన బీజేపీ వైపు ఉంటూ ఉన్నారు. సహజంగా ఎస్సీలు Congress ఓట్ బ్యాంక్, ఇప్పుడు ఆ బ్యాంకులో విభజన తెచ్చే అవకాశాన్ని ఎస్సీ వర్గీకరణ ఇస్తుంది. దీన్ని రాజకీయ పార్టీలు వదులుకుంటాయా? రేవంత్ రెడ్డి ఇప్పుడు సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నారా? ఇది ఎలాంటి ఫలితాలు పైన ప్రభావం ఉండే అవకాశం ఉంది? తేడా వస్తే ఆయనకే తీవ్ర నష్టం జరిగే అవకాశం లేకపోలేదు. మరి ఇవన్నీ దిద్దుకోవడానికి చాలా సమయం పడుతుంది. మరోవైపు బీసీకి సంబంధించినటువంటి కులగణన కూడా చేసిన తర్వాత పెద్ద రాజ్యాంగ సవరణ చేయాలి. మరోవైపు మోదీని కూడా కొంత క్వశ్చన్ చేసే అవకాశాలు ఉంటాయి. అంటే కేంద్రం పార్లమెంట్లో దీన్ని కొంత పూర్తి స్థాయిలో రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీళ్ళు బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపిన తర్వాత అంటే ఒక ఒక లెంగ్తీ ప్రాసెస్ పూర్తి స్థాయిలో ప్రజలకు ఉపయోగపడే అంశం మనకు కనిపిస్తుంది. దీని రాజకీయాలు కొంత కుటిల రాజకీయాలతోటి, కొంత స్వార్థ రాజకీయాలతోటి ప్రజలకు కొంత అడ్డుపడేలాగా రేవంత్ రెడ్డి అద్భుతమైనటువంటి ఒక అన్ని కులాలకు న్యాయం జరగాలి, సమన్యాయం జరగాలి, సోషల్ ఇంజనీరింగ్ పాటించాలనే ఒక వ్యవహారంలో కొంత అడ్డు తగులుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ ఎంత అడ్డు తగిలినా జరగాల్సింది జరుగుతుంది, రేవంత్ రెడ్డి అనుకుని చేసి తీరుతాడు. కానీ ఇక్కడ ప్రతిపక్షాలు కావాలనే కొంత రాజ్యాంతం చేయటం, రాజకీయం చేయటం ఇవన్నీ సర్వసాధారణం. కానీ రేవంత్ రెడ్డి ఇవన్నీ కూడా అయింది జరిగినట్టుగా అనుకుంటే, అంటే కులగణన కానీ లేదంటే కనుక క్యాస్ట్ సెన్సెస్ చేసిన తర్వాత బీసీల్లో సమూలమైనటువంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది, అవకాశాలు క్రియేట్ అవుతాయి. మరోవైపు వర్గీకరణ జరిగితే, ఏదైతే మందకృష్ణ డిమాండ్ చేస్తున్న వర్గీకరణ జరిగితే రేవంత్ రెడ్డికి పూర్తి క్రెడిట్ వస్తుంది, దేశవ్యాప్తంగా తెలంగాణ వైపు అందరూ చూసే అవకాశాలు ఉంటాయి. మరోవైపు ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా Congress పార్టీకి పదిలంగా ఉంటుంది. అందుకనే ఖచ్చితంగా ఇవాళ అతి పెద్ద వ్యూహంతో రెండు అంశాలను కూడా, కీలక అంశాలని, క్లిష్టమైనటువంటి అంశాలను కూడా రేవంత్ గ్రౌండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా తెలంగాణ పొలిటికల్ డైనమిక్స్ రెండు కూడా మార్చబోతున్నాయని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి మీరు కూడా ఈ రెండు అంశాలతోటి ఖచ్చితంగా Congress రేవంత్ దబిడి దిబిడి అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.